చేపల Eeguru, fish Eeguru కోసం ఫిష్ని తీసుకొని వాటిని బాగా కడిగి తర్వాత మూడు టమాటాలు, మూడు ఆనియన్స్ కట్ చేసుకొని ఫస్ట్గా బాండి పెట్టి ఆయిల్ వేసి ఆనియన్స్ ఫ్రై చేసుకొని లైట్గానే ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా పక్కకు పెట్టుకోవాలి. దాని తర్వాత టమాటోని కొంచెం పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే మనం మిక్సీ పట్టుకోవాలి కాబట్టి. వీటిని బాగా ఫ్రై చేసి వీటిని పక్కకు తీసుకున్న తర్వాత మసాలా కోసం జీలకర్ర, ధనియాలు, క్లోవ్, దాల్చిన చెక్క, సాజీరా, లవంగా, ఎలాచి వేసి వేయించుకొని వీటిని కూడా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఫిష్ మ్యారినేటింగ్ కోసం కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ధనియా powder, coriander powder, coriander seeds powder, టేస్ట్కి సరిపడా కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు మసాలా, వీటన్నిటిని కలుపుకోవడం కోసం లెమన్ లెమన్ జ్యూస్ ఇలా పిండుకొని అంతా ఇలా కలిపి ఈ కారం ముద్దని మనం ఫిష్కి ఒక్కొక్క పీస్ తీసుకొని అప్లై చేసుకోవాలి. ఇలా ఫిష్ అంతా అప్లై చేసిన తర్వాత వాటిని ఒక fifteen minutes D fifteen minutes ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. After fifteen minutes curry start చేయొచ్చు. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న గరం మసాలాని వేయించుకొని అందులోకి కొంచెం వెల్లుల్లి యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న టమాటో ఆనియన్స్ని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ వేసుకొని కర్రీ కోసం ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసి పెట్టుకుని వేసుకొని ఇవి ఫ్రై అయ్యాక చిటికెడు పసుపు వేసి మనం ముందుగా ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీని, టమాటో ఆనియన్ గ్రేవీని వేసి ఇది కొంచెం ఉడకనివ్వాలి. మీకు ఒకవేళ కారం ఉప్పు తక్కువైంది అనుకుంటే ఇక్కడ టేస్ట్ చూసి కూడా వేసుకోవచ్చు. నాకు కొంచెం తక్కువైంది అందుకే వేసుకుంటున్నాను. దీంట్లోనే మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసేసి ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఫిష్ ముక్కలు, మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కలు వేసుకోవాలి. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా నీట్గా పెట్టుకొని, లేదు అంటే ఫిష్లు పీస్ పీస్ అయిపోతాయండి. సో చూడండి, fish curry ready. చాలా తొందరగా అయిపోతుంది.